కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడుగా ఉండి ఆయన కృపతో నీవు ఎక్కడైతే నష్టపోయావో ఆ నష్టపోయిన ప్రతి పరిస్థితిలో యేసు నిన్ను బలపరుస్తాడు.
కీడును సహిస్తే ఆయన నీ జీవితంలో నమ్మదగిన వాడుగా ఉండి ఆయన కృపతో నీవు ఎక్కడైతే నష్టపోయావో ఆ నష్టపోయిన ప్రతి పరిస్థితిలో యేసు నిన్ను బలపరుస్తాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిన్ను బలపరుస్తాడు.
దేవుడు నిన్ను బలపరుస్తాడు.
మనుష్యులు బలపరిస్తే ఎంతసేపు అండి?
మనుషులు బలపరిస్తే ఎంతసేపు అండి?
మనుష్యులు బలపరిస్తే 5 నిమిషాలు, మనుషులు సహాయం చేస్తే 100 రూపాయలు, మనుషులు సహాయం చేస్తే 1000 రూపాయలు, మహా అయితే 10,000.
మనుషులు బలపరిస్తే 5 నిమిషాలు, మనుషులు సహాయం చేస్తే 100 రూపాయలు, మనుషులు సహాయం చేస్తే 1000 రూపాయలు, మహా అయితే 10,000.
దాని తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి అడగండి, ఇంట్లో ఉన్నా సరే ఇప్పుడే వడ్డీ కట్టేస్తాను, స్కూల్ ఫీజు కట్టేస్తాను అంట.
దాని తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి అడగండి, ఇంట్లో ఉన్నా సరే ఇప్పుడే వడ్డీ కట్టేస్తాను, స్కూల్ ఫీజు కట్టేసాను.
మనుష్యులు నమ్మదగిన వారు, యేసు ఒక్కడే నమ్మదగిన వాడు.
మనుష్యులు నమ్మదగిన వారు, యేసు ఒక్కడే నమ్మదగిన వాడు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
రెండవదిగా కీడును సహించు.
రెండవదిగా కీడును సహించు.
క్రీస్తు కొరకు సైనికుడుగా ఉన్నందుకు మన జీవితంలో కొన్ని నష్టాలను మనము అంగీకరించక తప్పదు.
క్రీస్తు కొరకు సైనికుడుగా ఉన్నందుకు మన జీవితంలో నష్టాలను మనము అంగీకరించక తప్పదు.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.